నమస్కారం, Singamtv కి స్వాగతం. ముస్లింలు చొరబాటుదారులని, బయటివారని, అధిక సంతానంతో భారతదేశంలో సంపద అసమానతలకు వారే ప్రధాన కారణమంటూ ప్రధానమంత్రి narendramodi rajastan లోని ఒకానొక పట్టణంలో ఎన్నికల ప్రచార సభలో చేసినటువంటి ప్రకటన chandrababunaidu చావుకొచ్చేలా ఉంది. ఎందుకంటే ఇక్కడ మన andhrapradesh లో భారతీయ జనతా పార్టీతోటి, jenasena తోటి, ఇంకా Sharmila తోటి, ఇంకా కమ్యూనిస్టులతోటి, ఇంకా దారిన పోయేటువంటి అనేక మందితోటి ఎన్నికల పొత్తు కుదుర్చుకున్నటువంటి నారా chandrababunaidu నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీ ఈ పరిణామం వల్ల, అంటే narendramodi ముస్లింలకు వ్యతిరేకంగా చేసినటువంటి పరిణామం వల్ల ఈ ఎన్నికల్లో ఏమైనా దెబ్బ తగులుతుందేమో అని chandrababunaidu విపరీతంగా ఆందోళన పడిపోతున్నాడు. ఎందుకంటే ముస్లింలు మొట్టమొదటి నుంచి ట్రెడిషనల్గా, అంటే తెలుగుదేశం పార్టీ రావడానికి ముందు నుంచి కాంగ్రెస్ పక్షాన వహించేవాళ్ళు. andhrapradesh లో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కూడా పెద్దగా ముస్లింలు తెలుగుదేశం పార్టీ వైపు పోలే. కాంగ్రెస్ అంతరించిపోయిన తర్వాత, ఏది రాష్ట్ర విభజన కారణంగా andhrapradesh లో కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది అంతరించిపోయి దాని స్థానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఆవిర్భవించిన తర్వాత ముస్లింలు సాధారణంగా ఎక్కువ సంఖ్యలో వైఎస్ఆర్సీపీ వైపే ఉన్నారు. అసలే ఈ పరిస్థితి ఉంటే తెలుగుదేశం పార్టీకి ముస్లింలు అండగా నిలిచేటువంటి పరిస్థితి లేకపోవడంతో ముస్లింలను మచ్చిక చేసుకునేందుకు, వారి హృదయాలను గెలుచుకునేందుకు chandrababunaidu చాలా కాలం నుంచి నానా తంటాలు పడుతున్నటువంటి నేపథ్యంలో మోడీ చేసినటువంటి ప్రకటన అనేటువంటిది చాలా ప్రమాదకరంగా పరిణమించేటువంటి పరిస్థితి ఉంది. అసలు భారతీయ జనతా పార్టీతో ఎవరైతే ఒప్పందం కుదుర్చుకుంటారో, అదే ఎన్నికల పొత్తు పెట్టుకుంటారో ముస్లింలు వాళ్ళకు ఓట్లు వేయరు. ఇప్పుడు అంటే ఏంటి, narendramodi వచ్చి చంద్రబాబు భుజం మీద చెయ్యేశాడు కదా అంటే భస్మాసుర హస్తం అయిపోయినట్టే. అంటే ఎవరి నెత్తి మీద అయితే bjp చెయ్యి ఉంటుందో వాళ్ళు భస్మం అయిపోతారు అని దాని భావం. ఇటువంటి పరిస్థితుల్లో అంటే jenasena తోటి, తెలుగుదేశం పార్టీతోటి, చెప్పాను కదా Sharmila తోటి, కమ్యూనిస్టులతోటి, ఇంకా ఆ విజయవాడ బెంజ్ సర్కిల్ వైపుగా వెళ్ళేటువంటి అనేక మందితోటి chandrababunaidu ఎన్నికల పొత్తు కుదుర్చుకొని jaganmohanreddy అనేటువంటి ఒకే ఒక శక్తిని ఎదుర్కోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు కదా. ఈ నేపథ్యంలో ముస్లింలతో ఆ మధ్య ఆంతరంగిక ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని నెత్తి మీద టోపీ కూడా పెట్టుకున్నాడండి. పెట్టుకొని ముస్లింలతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. ఏమని, ఉత్తిత్తునే, ఏ దీనిలో ఏమి పొత్తు గురించి మీరేం వర్రీ కావాల్సిన అవసరం లేదు, ఉత్తుత్తి పొత్తు అది, దాని గురించి మీరేం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అవసరార్థం తప్పక దిక్కులేని పరిస్థితుల్లో ఈ bjp తోటి పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది, ఎప్పుడు నా హృదయం మీ వైపే, నా హృదయం మసీదు వైపే అని అంటే చెప్పాడు. కానీ ముస్లిం మత నాయకులు పెద్దగా నమ్మినట్లు లేరు.
ఎందుకంటే bjp తోటి వాళ్ళు జన్మ వైరం ఉన్నట్లుగా భావిస్తూ ఉంటారు. అంటే అర్థం ఏంటి? bjp ఎవరు పక్కన ఉంటే వాళ్ళకు ఓట్లేరు Muslims అనేది. ఇప్పుడు తెలుగుదేశం పక్కన ఉంది కాబట్టి ముస్లింలలో కొద్దో గొప్ప వీళ్ళకి సానుభూతి పరులైనట్లయితే, అంటే తెలుగుదేశం పార్టీకి కనుక సానుభూతి పరులుగా ఉండి వాళ్ళకు ఓట్లేసేట్లయితే ఇప్పుడు ఆ పరిస్థితి కూడా చెడిపోయేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఎందుకు? ముస్లింలు చొరబాటుదారులని, అంటే ఇన్ఫిల్ట్రేటర్స్, అంటే అక్రమంగా మన దేశంలోకి చొరబడుతున్నటువంటి వాళ్ళని, వీళ్ళు అసలు మన దేశస్తులే కాదని, వీళ్ళు పరాయి వాళ్ళని, విపరీతంగా పిల్లల్ని కనేసి వీళ్ళు దేశంలో సంపద అనేటువంటిది సక్రమంగా డిస్ట్రిబ్యూట్ కాకపోవడానికి, అంటే సరైనటువంటి పద్ధతిలో పంపిణీ జరగకపోవడానికి వీళ్లే కారణం అనేటువంటి మాట చాలా సీరియస్ మాట అది. దీని ప్రభావం పొత్తు మీద ఖచ్చితంగా ఉండేటువంటి అవకాశం ఉంది. సరే, పొత్తు మీద విషయం పక్కకు పెట్టండి. దీని మీద అంటే ఇది ఒక రకంగా హేట్ స్పీచే కదా. hate speech అంటే ఏంటి? ద్వేషపూరితమైనటువంటి ప్రసంగం, ముస్లింల పట్ల విషం కక్కేటువంటి ప్రసంగం. దీని మీద కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేసింది. చేసి కూడా 4-5 రోజులైంది. అయితే ఎన్నికల కమిషను ఇంకా ఏమీ దాని మీద ఉలకల పలకల. అంటే ఇలాంటి విద్వేషపూరితమైనటువంటి ప్రసంగాలు కనుక ఎన్నికల సమయంలో చేసేట్లయితే అది శిక్షార్హమైనటువంటి నేరం అన్నమాట. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చేసింది, ఫిర్యాదు చేసింది. ఆ ఫిర్యాదు మీద ఇంతవరకు ఎన్నికల కమిషన్ ఏ విధమైనటువంటి చర్య తీసుకోలేదు. ఇదిలా ఉండగా ముస్లింల మీద narendramodi, ప్రధానమంత్రి narendramodi చేసినటువంటి వ్యాఖ్యలను మేము అంగీకరించేటువంటి ప్రశ్నే లేదు. ఏదో భారతీయ జనతా పార్టీ యొక్క ఎన్నికల ప్రయోజనాలను కాపాడేటందుకు గాను ఆయన rajastan లోనే ఎన్నికల సభలలో అట్లా మాట్లాడి ఉండవచ్చు కానీ, అంటే bjp విజయావకాశాలను పెంచుకునేందుకు అలా మాట్లాడి ఉండవచ్చు కానీ, ఈ ప్రకటనను మాత్రం, మోడీ చేసినటువంటి వ్యాఖ్యలను మాత్రం మేము ఒప్పుకునేదే లేదు అని అంటూ All India Muslim Personal Law Board president Mohammed Ali ఒక ప్రకటన చేశారు. వాళ్ళతో పాటు మన తెలుగుదేశం మిత్రులు కూడా అదే విధమైనటువంటి ప్రకటన చేశారు. ఏమిటది? ముస్లింల మీద narendramodi చేసినటువంటి ప్రకటనను మేము అంగీకరించే ప్రశ్నే లేదు. ముస్లింల ప్రయోజనాలను కాపాడడం కోసమే తెలుగుదేశం పార్టీ అనేటువంటిది కట్టుబడి ఉంది. అయినా narendramodi ఏ సందర్భంగా ఇటువంటి వ్యాఖ్యలు చేశారు అనేటువంటి విషయం మేము పరిశీలిస్తామంటూ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు ఒకరు పేరు చెప్పకుండా ఈ విషయాన్ని బయటపెట్టారు. ఏత వాత చెప్పొచ్చేది ఏమిట్రా అంటే, bjp తో కలిసి మెలిసి చట్టా పట్టాలు వేసుకొని వెళుతున్నటువంటి కారణంగా ముస్లింల నుంచి తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకత వచ్చేటువంటి ప్రమాదాలు మరింత ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే చెప్పాను కదా, జన్మవైరం పిల్లికి కుక్కకి అలా ఉన్నట్లు, పిల్లికి ఎలకకి అలా ఉన్నటువంటి విధంగా ఎవరు పిల్లి ఎవరు ఎలక అని ఆలోచించమాకండి. వీళ్ళకి అంటే Muslims కి భారతీయ జనతా పార్టీకి సఖ్యత లేదు కాబట్టి భారతీయ జనతా పార్టీతో సఖ్యంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి వాతపడేటువంటి సూచనలు మెండుగా కనబడుతున్నాయి. వీడియో నచ్చితే దీన్ని షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, దీని మీద కామెంట్ చేయండి, Singamtv కి సబ్స్క్రైబర్స్గా చేరండి. నమస్కారం.